ప్రస్తుతం తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో రాబోతున్న భారీ బడ్జెట్ సినిమాలలో Pawankalayan నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా ఒకటి. ఈ సినిమా మీద భారీ అంచనాలు ఉన్నాయి. Pawankalayan చేస్తున్న మొదటి పాన్ ఇండియా సినిమా ఇది. ఎప్పుడో రిలీజ్ కావాల్సిన ఈ సినిమా వాయిదాలు పడుతూనే ఉంది. ఈ సినిమాకి మొదట క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించారు. తర్వాత కొన్ని కారణాల వలన ఈ సినిమా నుంచి ఆయన తప్పుకున్నారు. శ్రీ మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్పై ఏఎం రత్నం అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న చిత్రం హరిహర వీరమల్లు. ప్రముఖ డైరెక్టర్ జ్యోతికృష్ణ దర్శకత్వంలో భారీ అంచనాల మధ్య జూలై 24న థియేటర్లలో విడుదల కానుంది. విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో అభిమానుల్లో అంచనాలు మరింత పెరిగాయి. అయితే ఇప్పుడు ఆ అంచనాలను రెట్టింపు చేసేశారు యూట్యూబర్ నా అన్వేషణ అన్వేష్. ఇకపోతే ఈ మధ్యకాలంలో బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్న వారిపై కొరడా జల్లించిన అన్వేష్ రియల్ హీరో సోను సూద్ను సైతం వదలలేదని చెప్పవచ్చు. అలాంటి ఈయన ఇప్పుడు తాజాగా హరిహర వీరమల్లు సినిమా చూశానని తన ఫస్ట్ రివ్యూ ఇదే అంటూ ఇన్స్టా వేదికగా ఒక వీడియో పోస్ట్ చేశారు. నా అన్వేషణ అన్వేష్ తన ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా ఇప్పుడే హరిహర వీరమల్లు సినిమా చూశాను, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రస్తుతం నేను సౌత్ ఆఫ్రికాలో ఉన్నాను. హరిహర వీరమల్లు పైన మొదటి అభిప్రాయాన్ని పంచుకుంటున్నాను. సినిమా అద్దిరిపోయింది. చారిత్రాత్మక సినిమాల్లో Pawankalayan ఒదిగిపోయారు అంటూ తెలిపారు. ఈ సినిమాలో మీరు ఊహించని ట్విస్ట్ బాలయ్య బాబు ఎంట్రీ. ఇప్పటి వరకు ఈ సినిమాలో బాలయ్య బాబు భాగమైనట్లు ఎక్కడా చూపించలేదు. అదే ఈ సినిమాకి అతిపెద్ద ట్విస్ట్. హరిహర వీరమల్లు మనవడు శ్రీకృష్ణ దేవరాయ పాత్రలో బాలయ్య బాబు ఎంట్రీ అద్దరిపోయింది. ఈ పాత్ర ముందు Pawankalayan పాత్ర కూడా కాస్త తక్కువనే చెప్పాలి. బాలయ్య బాబు శ్రీకృష్ణ దేవరాయ పాత్రలో తెరపై కనిపిస్తుంటే చూసే ఆడియన్స్కు రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఒక రకంగా చెప్పాలంటే గూస్ బంప్స్ వచ్చేసాయి. సినిమా ఓవరాల్గా block buster hit, record collections మూత మోగాల్సిందే. ఇలాంటి సినిమా మళ్ళీ రాదు అంటూ సినిమాపై ఒక రేంజ్లో హైప్ పెంచేసిన అన్వేష్ సడన్గా అసలు ఎవరు ఊహించిన ట్విస్ట్ ఇచ్చి ఆడియన్స్ను బోల్తా కొట్టించారు. థంబ్నెయిల్ పెట్టి ఫస్ట్ రివ్యూ అంటూ ఇన్స్టాలో తెగ హల్చల్ చేసిన అన్వేష్ అంతలోనే యూట్యూబ్ ద్వారా ఒక వీడియో రిలీజ్ చేస్తూ అసలు విషయాన్ని తెలియజేస్తూ రివ్యూలు ఇవ్వటం వల్ల కలిగే నష్టాలపై కమెంట్స్ చేస్తూనే రివ్యూ ఇచ్చేవారిపై మండిపడ్డారు. సినిమా రివ్యూ ఎవరికి అవసరం? ఒక ప్రోడక్ట్కి రివ్యూ అనేది కంపల్సరీ, కానీ ఎంటర్టైన్మెంట్ అయిన సినిమాకి రివ్యూ ఎందుకు? ఒక బృందం ఏళ్ల తరబడి కష్టపడి కోట్లకు కోట్లు ఖర్చు పెట్టి సినిమా చేస్తే రివ్యూయర్లు మాత్రం కేవలం 100 రూపాయలు పెట్టి సినిమా చూసేసి ఆ సినిమా భవిష్యత్తుని ఒక్క 5 నిమిషాల్లో తేల్చేయటం ఎంతవరకు కరెక్ట్ అంటూ రివ్యూవర్లపై ఒక రేంజ్లో మండిపడ్డాడు అన్వేష్. మీరు ఇచ్చే రివ్యూ కారణంగా పెద్ద హీరోలకు పెద్దగా నష్టం ఉండదు, నిర్మాతలు నష్టపోతారు. కానీ అది చిన్న హీరో సినిమాకి నెగిటివ్ రివ్యూ ఇచ్చారంటే నెక్స్ట్ వారికి కెరియర్ ఉంటుందా? వీటన్నిటినీ ఎందుకు ఆలోచించటం లేదు? అసలు రివ్యూ ఎవరికి అవసరం? దేనికి అవసరం? సినిమా చూశాక ఒక ఆడియన్ మంచి ఫీల్తో బయటకి రావాలి తప్ప మీరు ఇచ్చే రివ్యూ వల్ల సినిమాకి ఎంత నష్టం వస్తుందో ఆలోచించారా?
ఏదైనా సరే ఒక సినిమా చూడకముందు రివ్యూ చెప్పేస్తే ఇక ఆ సినిమా థియేటర్లో చూడాలన్న ఆలోచన కూడా రాదు ఆడియన్స్కి. ఆడియన్స్ ఎక్స్పీరియన్స్ని స్పాయిల్ చేస్తున్నారు అంటూ తనదైన స్టైల్లో మండిపడ్డాడు అన్వేష్. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో వైరల్గా మారుతోంది. మరోవైపు హరిహర వీరమల్లు డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను అమెజాన్ ప్రైమ్ వీడియో సొంతం చేసుకుంది. సుమారు 250 కోట్లతో బడ్జెట్తో తెరకెక్కిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా భారీగానే బిజినెస్ జరిగిందని టాక్. థియేట్రికల్గా ఈ చిత్రానికి 150 కోట్ల వరకు జరిగిందని సమాచారం. అటు ఓటీటీ బిజినెస్లో కూడా 60 కోట్ల మేరకు అయిందని సమాచారం. థియేటర్లలో రన్ అయిన తర్వాత అమెజాన్ ప్రైమ్లో హరిహర వీరమల్లు ప్రసారం కానుంది. షూటింగ్ పూర్తి కాకముందే ఈ హక్కులను సొంతం చేసుకుంది అమెజాన్ ప్రైమ్. Pawankalayan పీరియాడికల్ డ్రామాలో కనిపించడం, భారీ సెట్టింగ్లు, హై వోల్టేజ్ యాక్షన్ సన్నివేశాలు, గ్రాఫిక్స్ సినిమాపై అంచనాలను పెంచుతున్నాయి. నిధి అగర్వాల్, నోరా ఫతేహి వంటి నటీమణులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. అలాగే బాబీ డియోల్ ఈ చిత్రంలో ఒక ముఖ్యమైన పాత్రలో కనిపించనున్నారు. ఈ చిత్రానికి దర్శకుడు క్రిష్ జాగర్లమూడి, ఏఎం జ్యోతికృష్ణ దర్శకత్వం వహించారు. ఎంఎం కీరవాణి సంగీతం ఈ సినిమాకు ప్రధాన బలం కానుంది. Pawankalayan నటిస్తున్న తొలి పీరియాడికల్ చిత్రం కావడంతో అభిమానుల్లో ఆతృత రెట్టింపయింది. మరి బాక్సాఫీస్ వద్ద ఎలాంటి రికార్డులు సృష్టిస్తుందో చూడాలి మరి.